గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా మొన్న ఇడ్లీ ఎలా చేయాలో ప్రిపరేషన్ చెప్పాను కదా, ఆ రోజు వీడియో అన్నమాట. ఆ రోజు మీకు టిఫిన్ ఒకటే కదా చేసి చూపించాను. ఇంకా మధ్యాహ్నం ఏం చేశాను ఏంటి వంట అనేది పెట్టలేదు కదా. నేను వీడియో అయితే తీసాను, కాకపోతే ఏంటంటే ఇంకా లెంత్ ఎక్కువైపోద్ది కదా అని ఇంకా ఇడ్లీ చేయడం మాత్రమే వీడియో పెట్టాను. ఇంకా తర్వాత వంటదైతే పెట్టలేదు. మళ్ళీ అది ఇది ఒకేసారి చూస్తారా లేదా అని చెప్పేసి అయితే పెట్టలేదు. ఇంకా ఆ వీడియో ఏం చేశాను ఏంటన్నది ఇప్పుడు ఇప్పుడైతే పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా స్టవ్ అయితే నైటే శుభ్రంగా క్లీన్ చేసేసుకుని స్టవ్ కడిగేసుకుని పెట్టేసుకుంటాను. ఇంకా మార్నింగ్ అయినప్పటికీ ఇంక ఇలా ఫ్రెష్గా ఉంటుంది కదా. ఒక్కొక్కసారి కుదిరితే చేస్తాను, ఇంకా కుదరకపోతే మార్నింగే చేస్తాను, లేకపోతే ఇంకా అలాగే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కాఫీ అయితే కలిపేసుకుంటున్నాను. అంటే ఆ రోజు ఇంకా వీడియో పెట్టలేదు కదా, ఇంకా ఆ వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నాను అనమాట. ఈ రోజు అయితే వంట ఏమీ లేదు నాకు, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. ఇంక ఇక్కడైతే కాఫీ అయితే అయిపోయింది. ఇంకా ఆ రోజు ఇంకా టిఫిన్ ఏంటి అనేసి మీకు ఎలాగ తెలిసిందే కదా, ఆ పిక్స్ అయితే పెడుతున్నాను. నేను ఇడ్లీ చేశాను కదా ఆ రోజు, ఇంకా అదైతే ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఇంక ఇడ్లీ అది మేము తినేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఈరోజు కూర ఏం చేయాలని ఆలోచించుకుంటే ఏంటంటే ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయన్నమాట. మై అంటే నా ఫేవరెట్ కర్రీ అండి చిక్కుడుకాయ టమాటా కర్రీ. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఇంక ఇలా క్లీన్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా అందులో అయితే ఇంకా వాటర్ వేసేసి ఇంకా సాల్ట్ వేసేసి అయితే ఇంకా కొంచెం సేపు నానబెట్టి అయితే ఉంచేస్తాను అనమాట. ఎప్పుడు కాయగూరలు తెచ్చినా ఏ కాయగూరలు తెచ్చినా అన్నిట్లోనే ఇలా ఉప్పు వేసేసి కొంచెం సేపు అలా పక్కన పెట్టేస్తాను అనమాట. అవి ఫ్రెష్గా అయిపోతే అప్పుడు ఇంకా మూడు నాలుగు సార్లు కడిగేసి అయితే ఇంకా అప్పుడైతే నేను కూర వండేస్తాను. ఇంక ఇవైతే రాసుసిరికాయలు ఈయన తీసుకొచ్చారన్నమాట. తీసుకొచ్చి త్రీ డేస్ అయిపోతుంది. ఇంక నేను అయితే కొంచెం ఆవకాయ కింద పెట్టేసుకుందామని చెప్పేసి అయితే ఇంక ఇవైతే ఇవి కూడా ఉప్పు నీటిలో వేసి శుభ్రంగా కడిగేసి అయితే ఇంకా ఇవి ఆరబెట్టేస్తాను కొంచెం తడంతా తుడిచేసి. ఇంకా పచ్చడి అంటే ఎక్కువ ఎక్కువ రాసుసిరికాయలు చాలా ఉండాలి అలా ఏం కాదు. నాకు ఎన్ని కొన్ని కాయలు తెచ్చినా కూడా అది పచ్చడి పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు రాసుసిరికాయ పచ్చడి అన్నా ఇంకా తీపావకాయ అన్నా చాలా ఇష్టం. పెరుగన్నంలోకి కంపల్సరీ నాకు ఏదో ఒకటి పచ్చడి ఉండాలండి. అందుకోసం ఎంత తక్కువ ఉన్నా కూడా అది నేను పచ్చడి పెట్టేసుకుంటాను. ఇంక ఇక్కడైతే శుభ్రంగా కడిగేసి అయితే ఇది హాల్లో అయితే ఇంకా కాటన్ క్లాత్ వేసేసి ఇంకా అవైతే శుభ్రంగా తుడిచేసి ఇంకా అక్కడే ఫ్యాన్ కింద ఆరబెట్టేసాను. ఇలాగ కూర అయిన తర్వాత అప్పుడైతే అవి ఇలాగ ఆరుతాయి కదా అని చెప్పేసి ఎండబెట్టేసాను. ఇలాగ రైస్ అయితే కడిగి ఇంకా కొలతగా నీళ్ళు వేసి ఇంకా రైస్ కూడా పెట్టేసాను అనమాట. ఇంకా ఆ వీడియో పెట్టిన తర్వాత నెక్స్ట్ ఈ వీడియో కూడా పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా ఇంకా రోజు కుదరలేదన్నమాట కొంచెం. ఇంకా అందుకని ఇప్పుడు పెట్టేస్తున్నాను ఆ వీడియో. ఇంక ఇక్కడ పక్కన రైస్ పెట్టేస్తాను కదా, ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే వండేస్తాను.
ఇంక ఇక్కడ దీనికోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకుని అయితే కొంచెం కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటాను. ఆయిల్ వేసేసుకుని వేసుకున్న తర్వాత ఇంకా అందులో వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసేసుకోవాలి. ఇంకా పచ్చివాసన వచ్చే పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇది చాలా బాగుంటుందండి కర్రీ. ఏంటో చిక్కుడుకాయలు ఎంత తిన్నా కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా చిక్కుడుకాయలు వచ్చి వెళ్ళేంత వరకు నేను ఇంకా చిక్కుడుకాయలు తెచ్చుకొని ఏదో విధంగా ఫ్రై చేసుకోవడము, ఇలా రొయ్యలు వేసుకుని వండుకోవడము, అలా టమాటా వేసుకుని వండుకోవడం, అలా చాలా రకాలైతే కర్రీ చేసుకుంటాను. ఇంక ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తొందరగా వేగడానికి ఇంకా ఉప్పు పసుపు అయితే వేసేసుకుని అయితే వేయించేసుకుంటున్నాను. ఇంకా ఇంకా ఆ ఇడ్లీ ప్రిపరేషన్ ఇది రెండు పెడితే ఇంకా వీడియో బాగా లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఇంకా అన్నీ ఒకేసారి చూడాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా అది ఇడ్లీ మట్టుకే ఇంకా అలా పెట్టేసాను వీడియో. ఇంక ఇదైతే ఇంక ఇలా ఉండిపోయింది అనమాట. ఇంక ఇది కూడా వీడియో పెట్టేస్తున్నాను అనమాట నేను. ఇది మొన్నటి వీడియో. ఇంకా రెండు ఉల్లిపాయలు, రెండు టమాటా అయితే వేసుకున్నాను నేను. ఇంకా టమాటా కూడా ఇంకా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇక్కడైతే చక్కగా వేగిపోయినాయి. మనం ఎప్పుడు ఇలా స్టీల్ గిన్నెల్లో వండితే ఏంటంటే చాలా తొందరగా మనకి ఉడికిపోతుంది, పెద్ద టైం కూడా పట్టదు, కింద అడుగు కూడా పట్టదు. ఎందుకంటే ఇది చాలా స్టీల్ గిన్నెలు వచ్చేసి కింద చాలా బరువు ఉంటాయన్నమాట. అస్సలు ఇంకా అడుగు పట్టడం, మాడిపోవడం అసలు అలా ఉండదన్నమాట. ఇవి మొన్న నేను షాప్కి వెళ్ళి తీసుకున్నానని చెప్పాను కదా, ఇవే తీసుకున్నాను. ఇది ఇంకొక రోజు అయితే మీకు చూపిస్తాను. ఇలా స్టీల్ గిన్నెలు వాడడం కూడా మంచిదే, ఎందుకంటే ఇంకా మనం మట్టి వాడలేము, ఐరన్వి అవన్నీ మనం దానికి సేవ ఎక్కువ చేయాలన్నమాట, చాలా మెయింటైన్ చేయాలి. అందుకోసం అయితే ఈ స్టీలే చాలా బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇంక అందుకనే నేను అన్నీ ఎక్కువ స్టీల్ దాంట్లోనే వండుతాను. మనకి అది క్లీన్ చేసుకోవడానికి కాను అన్నీ చక్కగా బాగుంటుంది. తొందరగా కూడా మనకి వంట అయితే అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇలాగ చిక్కుడుకాయలు వేసానా వెంటనే ఇంక మగ్గిపోతాయి. వేడి కూడా చాలా ఎక్కువగా వేడి వస్తుంది స్టీల్ దాంట్లో. చక్కగా అలా సిమ్లో పెట్టినా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చినాయి గిన్నెలు వచ్చేసి. ఇంకా అస్సలు అడుగు పట్టట్లేదు, ఎందుకంటే కింద బాగా మందంగా ఉన్న అది అయితే తీసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఇంకా మసాలా పేస్ట్ అయితే పచ్చి పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఇంకా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. అసలు కర్రీ ఉందండి, చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఇంకా చిక్కుడుకాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరికీ నచ్చేస్తుంది ఈ కర్రీ వచ్చేసి. ఇంకా తినలేని వాళ్ళు కూడా ఈ కర్రీ ఇలా వండుకుంటే వాళ్ళు కూడా తినేస్తారన్నమాట, అంత బాగుంటుంది. ఇంక ఇలా చిక్కుడుకాయ టమాటా మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అందులో ఇంకా కూరకు సరిపడా కారం అయితే మనం తినేదాన్ని బట్టి వేసేసుకోవాలి. ఇంకా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకుందాం, అంతా సమంగా కలవడం కోసం. ఆల్రెడీ ఏంటంటే చిక్కుడుకాయ అన్నీ బాగా ఉడికిపోయినాయి అన్నమాట. వాటర్ వేయకుండానే ఒక తొంభై శాతం అయితే ఉడికిపోయింది. ఇంకా ఒక పది శాతం ఏంటంటే ఇవన్నీ బాగా కలవడం కోసమని కొంచెం వాటర్ అయితే వేసేసుకుంటే ఇంక మిగతాది కూడా చక్కగా మగ్గిపోతుంది. ఇంకా అలా సిమ్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేసి అయితే ఇంకా అలా ఉంచేసాను. చూస్తారా కర్రీ అయితే ఇంక ఇలా దగ్గరకైతే ఉడికిపోయింది, చాలా టేస్ట్ ఉందండి.
నేను ఎప్పుడు కాయగూరలు వండినా ఈయన అంటూ ఉంటారు, చికెన్ మటన్ ఇంక ఇలాంటివి ఏం అక్కర్లేదు, నువ్వు కాయగూరలు వండితే చాలు అంత టేస్ట్గా ఉంటాయని అంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి రాసుసిరికాయలు శుభ్రంగా తుడిచేసుకుని అయితే ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నాను. చాలా తక్కువ ఉన్నాయండి, అంటే ఇది పెద్ద ఎక్కువ పచ్చడి నేను ఏం పెట్టట్లేదు, పెరుగన్నంలో కోసం అని చెప్పేసి అయితే ఇంకా సింపుల్గా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇవైతే ఫ్రై చేసేసుకుని ఇంకా పచ్చడి కలిపేసుకోవడమే. రాసుసిరికాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో అది కూడా కామెంట్ పెట్టండి. చాలా తక్కువ అంటే తక్కువ తీసుకొచ్చారు ఈయన. ఎక్కువ తీసుకొస్తే ఇంకా ఎక్కువ అంటే పెడదాము పచ్చడి అని అనుకున్నాను, కాకపోతే ఇంక ఇయ్యే తీసుకొచ్చారు. ఇంక ఎంత తక్కువ తీసుకొచ్చినా నేను అది అంది పచ్చడి కింద మాత్రం మార్చేసుకుంటాను, ఇంకా తయారు చేసుకుని పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే పెరుగన్నంలో చాలా బాగుంటాయండి ఇలాంటి పచ్చళ్ళు. పైగా రాసుసిరికాయ అంటే హెల్త్కి చాలా మంచిది. ప్రతిరోజు ఇలా ఒక్కొక్క ఒక రాసుసిరికాయ మనం తింటే సరిపోతుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది అని అంటారు పెద్దలు. ఇంకా మనకి ఏదో ఒకటి పెరుగన్నంలోకి ఏదో ఒకటి పచ్చడి ఉండాలి కదా, అందుకోసం అని చెప్పి ఇదైతే నేను పెట్టుకుంటున్నాను. ఇంకా చాలా చిన్న జాడీలో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఎక్కువ ఎక్కువ పచ్చడి ఏం అవసరం లేదండి, ఇలా తక్కువ కాయలతో కూడా మనం పచ్చడి పెట్టేసుకోవచ్చు. పెద్ద పెద్ద కొలతలు ఏమీ అవసరం లేదన్నమాట. ఇంక ఇవన్నీ ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా ఇది కూడా ఇంకా తీపావకాయ కూడా పెడదాం అనుకుంటున్నాను, ఇంకొంచెం కాయలు తీసుకురమ్మని చెప్పనమాట. ఇంకా మామూలుగా మనం ఆవకాయ పచ్చడి తీపిది పెట్టుకుంటాం కదా, అలాగే ఇంక ఇది కూడా పెడదామనేసి అనుకుంటున్నాను. ఇది మామూలు ఆవకాయ పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా తీపి ఆవకాయ కూడా పెట్టుకుంటాను, అది కూడా చాలా బాగుంటుంది. అలా కొంచెం కొంచెం పచ్చళ్ళు అన్ని రకాలు పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడు మనకి ఏది తినాలనిపిస్తే ఇంకా పచ్చడి వేసుకుని తినేయచ్చు. ఇంక ఇలా వేయించేసుకుని ఇంకంతా పచ్చడి అంతా కలిపేసుకుంటాను. ఇంక ఈ రోజు వచ్చేసి ఇంకా వీడియో అయితే ఇవాళ ఏం వంట అయితే లేదండి. అంటే ఈయన ఈయనైతే వనభోజనాలకి అయితే వెళ్ళారు, స్టాఫ్ వాళ్ళు స్టాఫ్ అందరూ కలిపి వెళ్ళారన్నమాట. ఇంకా పిల్లలైతే కాలేజ్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కరిదాన్ని, ఇంకా వంట ఇది ఏమీ లేదన్నమాట. ఇంకా ఇంకా నైట్ కొంచెం కూరలు అవి ఉంటే ఇంకా వేసుకుని నేను తినేస్తాను. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నైట్ డిన్నర్ అయితే ఏమన్నా చేస్తే కనుక డిన్నర్ అయితే వీడియో పెడతాను, డిన్నర్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ ఇవన్నీ నేనైతే ఇంకా పచ్చడి అయితే కలిపేసుకుంటున్నాను. మీరైతే మళ్ళీ ఏమన్నా వివరంగా కావాలి అంటే మళ్ళీ మీరు కామెంట్ పెట్టండి, అప్పుడైతే నేను ఇది వివరంగా చెప్తాను. ఇప్పుడైతే మామూలుగా ఇంక కలిపేస్తున్నాను. ఇంకా దీనికి కొలతలు అలాంటివి ఏమీ లేవు. మీకు కావాలంటే చెప్పండి, ఎలా చేయాలి ఏంటన్నది నేను మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నేను వీడియోలో చెప్తాను. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇంక ఇలా చేసేసుకుని ఒక చిన్న జాడీలో వేసేసుకుని పెట్టేసుకుంటాను. ఎప్పుడు ఏ పచ్చడి తినాలనిపిస్తే ఇంకా ఆ పచ్చడి. ఇప్పుడంటే నేను వెంటనే ఇప్పుడు పచ్చళ్ళు తిన్నాను, ఎందుకంటే ఆపరేషన్ అయింది కనుక ఇప్పుడు వెంటనే నేను ఏం పచ్చళ్ళు తిన్ను. కాకపోతే ఇది తీసుకొచ్చారు కదా ఇంకా అనేసి నేను అన్నీ కలిపేసుకుని అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. మరి ఇప్పుడు తర్వాత తినచ్చు కదా, ఒక ఆరు నెలలు అలా అయిపోయిన తర్వాత తినచ్చు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను తీపి ఆవకాయ అయితే వేసుకుంటున్నాను. పెరుగన్నంలో నాకు అలవాటు అండి, అందుకోసం ఎక్కువ కాదు, మామూలుగా చిన్నగా కొంచెం టేస్ట్ కోసం అయితే వే పెరుగన్నంలోకి వేసుకుంటున్నాను. అంటే ఎక్కువ తినట్లేదు అన్నమాట. పచ్చళ్ళు అప్పుడే తినేస్తున్నారా అని అనుకుంటారు, నేనేం పచ్చళ్ళు ఎక్కువ తినట్లేదు, కొంచెం తీపి ఆవకాయ పెట్టుకున్నాను అనమాట. తీపి ఆవకాయ ఏంటంటే అది పెద్ద వేడి చేయదండి, చక్కగా బాగానే ఉంటుంది. మామూలు ఆవకాయ అయితే కొంచెం వేడి చేస్తుంది, కానీ తీపి ఆవకాయ అస్సలు కడుపులో మంట రావడం కానీ అలా ఇలా ఏమి ఉండదన్నమాట. అందుకని చెప్పేసి అదే చాలా కొంచెం వేసుకుంటాను నేను, ఎందుకంటే పెరుగన్నంలోకి అలవాటు అయిపోయిందండి. ఇంకేదో ఒకటి పచ్చడి ఇదైతే ఇంకా గానం నూనె అయితే కొంచెమే కాయలు ఉన్నాయి కదా, ఒక పదిహేను కాయలతో పచ్చడి అండి ఇది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా గానం నూనెతో అయితే పెట్టేస్తున్నాను. మామూలు ప్రస్తుతానికి ఇదంతా ఇలా కలిపేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఏ ఒక్కటేమైనా తక్కువ అవుతే త్రీ డేస్ తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు, ఆయిల్ కూడా తర్వాత కలుపుదాంలే అని చెప్పేసి అయితే ఇప్పుడు ఇంక ఇలా కలిపేసాను. ఇంకా తర్వాత ఆయిల్ కలుపుదామని. ఉప్పు అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయినాయి, ఇంకేమి వేయక్కర్లేదు. ఇప్పుడైతే చిన్న జాడీలో అయితే ఇప్పుడు మామూలుగా వీడియో కోసమని అయితే చిన్న జాడీలో తీస్తున్నాను. మళ్ళీ తా వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందులోనే వేసేసి త్రీ డేస్ తర్వాత వచ్చేసి అప్పుడు అప్పుడైతే జాడీలో వేస్తాను. అప్పుడు ఇంకా బాగా ఊరుతుంది కదా పచ్చడి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే వీడియో కోసం అయితే నేను ఇంక జాడీలో వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఆ చిన్న జాడీలో పచ్చడి ఎంత బాగుందో ముద్దుగా మీరే చూడండి. ఈ పచ్చడి వచ్చేసి అంటే ఆ జాడీ వచ్చేసి నేను అలాగే ఒక ఎన్వి పచ్చడి ఏదో కొనుక్కున్నారండి కాకినాడలో వచ్చేసి, అప్పుడు జాడీతో సహా ఇచ్చారన్నమాట. ఇంకా జాడీ ఏంటంటే ఏదో ఉప్పు వేసుకోవడానికో పసుపు వేసుకోవడానికో ఇలా పచ్చళ్ళు వేసుకోవడానికో నేనైతే ఉపయోగించుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ రాసుసరికే పచ్చడి పెట్టాను కదా, ఇంక ఇదైతే వేసేసుకుంటాను దాంట్లోని. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ, ఇంకా రైసు, ఇక్కడ వచ్చి రాసుసరికాయ పచ్చడి అయితే నేనైతే ఆ రోజు చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఇదంతా చక్కగా జాడీలో వేసేస్తాను. చూసారా ముద్దుగా జాడీ, చిన్న జాడీ ఉంది, ఇందులో వేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు వీడియో కోసం ఇందులో వేసేసి మళ్ళీ నేను ఆ గిన్నెలోనే వేసేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ ఏదో ఒకటి తక్కువ అవుతుంది కదా, అవన్నీ కలిపేసుకుని అప్పుడైతే జాడీలో వేసుకుంటాను. ఆ పచ్చడి కలుపుతుంటేనే ఆకలేసేస్తుందండి, చాలా అంటే చాలా బాగుంది. మరి ఇప్పుడు నేను తినకూడదు కదా, కలిపేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత ఒక ఆరు నెలలు అలా అయిన తర్వాత ఇంక అప్పుడైతే వేసుకుంటాను. మొత్తం అన్నీ అయితే కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. కొంచెం టేస్ట్ మాత్రం చూసేసాను, ఇంకా ఆగలేక, అంటే చాలా చిన్న టేస్ట్ అయితే చేశానండి, ఎందుకంటే కొత్తది కదా ఆవకాయ పచ్చడి, ఇంకా మళ్ళీ కడుపులో మంట వస్తుందని చెప్పేసి అయితే ఇది ఇలా అయితే జాడీలో తీసి అయితే పెట్టాను. ఇప్పుడు మళ్ళీ అందులోనే వేసేస్తాను. మీకు చూపిద్దామని, ఇది ముద్దు ముద్దుగా జాడీ ఉంది కదా చూపిద్దామని చెప్పేసి అయితే ఇందులో వేసాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది కదా, మరి నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. బై అండి అందరికీ.